సర్కారీ గూండాగిరి, ఎస్సీలో లాఠీ చార్జీ, పోలీసుల వీరంగం, వర్సిటీ రణరంగం, శాంతియుత ర్యాలీపై విరుచుకుపడ్డ కాకీలు, ప్రొఫెసర్లు అని చూడకుండా చితకబాదిన వైనం, విద్యార్థులకు తోడుగా గలం విప్పిన అధ్యాపకులు, చెట్లు పెరిగితే అడవి అవుతుందా? ఇది జూపెల్లి మాట. నీ శరీరం పెరిగితే నువ్వు మనిషి అయిపోతావా? కావా? అంబాడినట్టే ఉంటావా? ఒక చెట్టు ఇంటి ముందట ఉంటే ఇంటి ముందరే చెట్టు ఉన్నది అంటారు. కొన్ని లక్షలాది చెట్లు ఒకే కాడ ఉంటే ఏమంటారు? అడవి అనరా దాన్ని? ఏమంటారు దాన్ని? అంగడి అంటారా? ఏం చదువుకున్నావు? మంత్రివేనా? చెట్లు పెరిగితే అడవి అవుతుందా అంటే పిల్లాడు పెరిగితేనే మనిషి అవుతాడు, పెద్ద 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 అవుతారు. నువ్వు పుట్టుడు పుట్టుడే అట్లా పుట్టినావా జూపల్లి? ఏం మాటలు మాట్లాడుతున్నావు? తెలంగాణ సర్కారు దమనకాండ, రాజ్యసభలో బీఆర్ఎస్ ధ్వజం, పర్యావరణానికి సర్కార్ ద్రోహం, అటవీ శాఖకు ఆర్ఎస్ ప్రవీణ్ ఫిర్యాదు, పరిపాలన చేతగాక రేవంత్ దుశ్చర్యలు, భూములను కాపాడింది మా సర్కారే, ఎమ్మెల్సీ కవిత, కాంగ్రెస్ పార్టీది హరిత సంహారం, వర్సిటీ భూమిపై చీకటి ఒప్పందం, జగదీష్ రెడ్డి, రేవంత్కు జనం బుద్ధి చెప్పి తీరుతారు, ప్రశాంత్ రెడ్డి, మేధావులారా ఎందుకీ మౌనం, రండి ప్రజల పక్షాన నిలబడండి, దేశపతి ఉద్యమం నాటి రోజులు గుర్తు చేస్తున్నారు ఎర్రోళ్ల శ్రీనివాస్, రియల్ మాఫియాకు ప్రోత్సాహం, కేంద్ర మంత్రి ధర్మేంద్రకు దాసోజు నివేదన. ఇట్లా మొత్తం హెచ్సియు మీద ఎంతటి విధ్వంసకాండ, ఎంతటి దుర్మార్గం సాగుతుందనేది ఒక్కొక్కరు బీఆర్ఎస్ పార్టీ నుండి మొదలు పెడితే బీజేపీ పార్టీ వరకు ఒక్కొక్కరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో నిన్న ఒక వీడియో వచ్చింది, ఇక ఎట్లా గొడ్లను బాదినట్టే ఇగో ఇది కొట్టుడే. ఇక అటవీ భూములు వీళ్ళ సొంత ఆస్తులైనట్టు revanth reddy తాతలో revanth reddy తండ్రో ఆ 400 ఎకరాలకు యజమానైనట్టు, లేకపోతే రాహుల్ గాంధీ నాయనమ్మ రాసిచ్చిపోయింది కాబట్టి నెహ్రూ పేరు మీద ఏమన్నా ఈ భూములు ఉన్నాయేమో వాళ్ళే హక్కుదారులేమో అనుకుంటున్నాలేమో. తెలంగాణలో ఉన్న అంగుళం అంగుళం ఈ తెలంగాణ ప్రజల సొంతం. ఆ భూమి తెలంగాణ ప్రజల డెవలప్మెంట్ కోసమే వాడాలి, అంతే తప్పించి కార్పొరేట్ శక్తులకు పచ్చని అడవిని అప్పజెప్పి ఆగం చేస్తామంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరు. లాఠీ దెబ్బలు తింటారు, రక్తాలు చిందిస్తారు. రక్తాలు చిందించినాక మీ కళ్ళకెళ్ళి రక్తాలు గారేటట్టు చేస్తారు వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా revanth reddy గారు ఈ దౌర్జన్యాన్ని వీడితే మంచిది. నిన్న ఆల్మోస్ట్ ఏదో కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చిందని తెలిసింది, మరి వార్తలు అయితే రాలేదు. ఈ మన అందెశ్రీ గారు ఏం మాట్లాడిండో చూడ్రి, అసలు ఆయన ఎంత బాగా మాట్లాడతాడు. ఎందుకంటే కేసీఆర్ అంటే ఆయనకు నచ్చదు. మరి revanth reddy ఇంత దుశ్చర్యలు చేస్తాడు, అందరు మూగపోయిన్లు.
మొన్న నా ఇంటర్వ్యూ చెప్పిన రఘు ఇంటర్వ్యూ చివరి కోరికేంది? ఇలా భూమి రైతుకు బువ్వ పెట్టే అమ్మ, మట్టి రైతుకు అన్నం ముద్ద చేసిన అమ్మ కదా. కోకాపేట భూములతోటి వేలమేసి అమ్మను నిర్లజ్జంగా అమ్ముకుంటున్నాం. వందల కోట్ల పెట్టుబడి ఒక ఎకరానికి వస్తుందని సంకలు గుద్దుకుంటున్నామే కానీ చనుబాలిచ్చిన అమ్మను మనము అమ్మకానికి పెట్టిన అన్నది ఒక్క మీడియానే చెప్పిన అదే భూమిని అమ్మితే అమ్మను అమ్ముతున్నావు కేసీఆర్ సార్, మీరు అమ్మనమ్మనోళ్లకు ఓట్లేయని మొన్న చెప్పిన ఇంటర్వ్యూలో అమ్మను ఎవడమ్మడో వానికి ఓటేయాలని, అమ్మను ఎవడు నమ్ముకుంటాడో వాని మీద పాట కట్టాలని. ఇటు రావే, ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వెవరో నాకు తెలియదు కానీ నిన్ను చూసినప్పుడు నీ బొమ్మ నాకు తెలుస్తుంది. ఈ పిల్లగాడు ఏంది, వీని పెలం పిల్లలు బాగుపడాలన్నా, వీనికి ఎకరాల కొద్ది జాగవారాలన్నా కంటానికి గంటలు కొట్టుకొని పగలగొడుతున్నాడు. ఎవడికి ఏ నొప్పి అంటే అతనికి ఎక్కడనో కాలుతుంది. ఎందుకు కాలుతుంది? మీరు ఒక ముఖంతో జీవిస్తలేరు. కొడుకులారా ముందు పుట్టినోళ్ళు ఒకే ముఖం అనుకోని మేమొస్తే అన్నొదులుకొని మీరు 10 ముఖాలతోటి వరదిల్లుతున్నారు. నేను మా అయ్యకు ఒకటేసారి పుట్టినా ఒకటేసారి చచ్చిపోతున్నా, నాకు ఒకటే ముఖమని ఈ పిల్లగాడు అంటున్నాడు.
చాలు, బాగా చెప్పినావు. ఏమన్నావు? భూమిని అమ్ముకుంటే అమ్మని అమ్ముకున్నట్టే అన్నారు. భూమిని ఎవడు అమ్మినా వాని మీద పాటలు కైగట్టండి అన్నావు. మరి ఇప్పుడు పాట కైగట్టిండ్లు సందీపును మానుకోట ప్రసాదు ఇద్దరు కలిసి భూమిని అమ్ముతాన్లు, అడవిని చెరబట్టిండ్లు అని పాట కైగట్టిండ్లు. మరి ఇప్పుడు నువ్వు ఎవల సైడు అందెశ్రీ గారు? అందెశ్రీ గారు ఇప్పుడు నువ్వు ఎవల సైడు? పటేల్ సైడా ప్రజల సైడా? ఇప్పుడు మాట్లాడాలి. సరే, కోకాపేట భూములు అంటే అవి కొంత వాణిజ్యపరంగా అక్కడికి వచ్చే భూములు, కొంత కమర్షియల్గా అక్కడికి వచ్చే భూములు, వాటిని పక్కన పెడదాం. ఏకంగా అడవిని, యూనివర్సిటీ భూమినే, యూనివర్సిటీ అడవినే ఆగం చేసే పని చేస్తాను కదా. మరి ఇప్పుడు నువ్వు పటేల్ సైడా ప్రజల సైడా? అందెశ్రీ గారు మీరు చెప్పాలి, భూమిని అమ్మితే అమ్మను అమ్మినట్టే అని మీ కవితాత్మకమైన హృదయంతో మాట్లాడింది కదా ప్రెస్ ముందు. అదేవిధంగా భూమి ఎట్లా అమ్మాయిందో అడవి అమ్మోరు లాంటిది. మరి అడవి అమ్మోరు లాంటిది. ఒక్కసారి విజృంభిస్తే అమ్మోరు తల్లికి ఎవడైనా దాసోహం కావాల్సిందే. మరి ఇప్పుడు అమ్మోరు తల్లికి నీ ప్రభుత్వాన్ని ఆగం పెడతావా? అమ్మోరు తల్లి ఆక్రోశానికి ఆవేశానికి బలైతారా? అందెశ్రీ గారు మీరు సూటిగా చెప్పాలి, మీరు పటేల్ సైడా ప్రజల సైడా? అందెశ్రీ గారు చాలా బాగా మాట్లాడతారు మీరు. ఒక కేసీఆర్ మాత్రమే పాలకుడు కాదు కదా. కేసీఆర్ కోకాపేట భూములను అమ్మితేనే నీకు అంత ఆవేదన వచ్చింది. ఏకంగా అడవి, యూనివర్సిటీ భూములు, పిల్లలు చదువుకునే భూములు, పిల్లలు ఆడుకునే భూములు, పిల్లలు కాసేపు ఆహ్లాదకరంగా అక్కడికి తిరిగే భూములు, ఆ అటవీ కొన్ని వందల నెమళ్ళు, కొన్ని వందల జింకలు, కొన్ని వేలాది పక్షులు, వివిధ రకాలకు చెందిన జీవ వైవిధ్యం అక్కడ ఉన్నది. అంతటి జీవ వైవిధ్యాన్ని వినాశనానికి పాల్పడుతున్న revanth reddy వైపా నువ్వు, ఈ ప్రజల వైపా అనేది అందెశ్రీ గారు మరి చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఇంకా ఇక నిన్న ఆయన మన ఎమ్మెల్సీ కోదండరామ్ గారు ఇక అంతకంటే నలికుట్లోడైతే ఉండడే. నిజంగా పెద్దోడైనా మంచిదే కానీ ఇక ఏమనద్దని కొంత ఓపిక పడుతున్నాం. ఎంత నలికుట్లోడు అంటే ఇగో ఇదే,
మా వాళ్ళు వచ్చి రమేష్ అని
సార్, వికలాంగుల మీద కేసులు పెడితే కూడా మాట్లాడతలేరు, సర్క్యులర్ వచ్చినా మాట్లాడతలేరు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మేస్తున్నా మాట్లాడకపోతే ఎట్లా సార్? మీరే మాట్లాడకపోతే ఎట్లా సార్?
కొన్ని తెలియకుండా మనం మాట్లాడే
మీరు బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాకు తెలుస్తుంది సార్.
రికార్డు
100% చేస్తాం సార్.
మా వాళ్ళు వచ్చి రమేష్ అని
సార్, వికలాంగుల మీద కేసులు పెడితే కూడా మాట్లాడతలేరు, సర్క్యులర్ వచ్చినా మాట్లాడతలేరు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మేస్తున్నా మాట్లాడకపోతే ఎట్లా సార్? మీరే మాట్లాడకపోతే ఎట్లా సార్?
కొన్ని తెలియకుండా మనం మాట్లాడే
మీరు బయటికి వచ్చి ఒక
కొన్ని తెలియకుండా మాట్లాడట. మరి ఆ గత కాలంలో గత ప్రభుత్వంలో అన్నీ తెలుసుకునే మాట్లాడినావా? అన్ని ఫైలు చేతికి వచ్చినాకనే మాట్లాడినావా? అక్కడ కళ్ళకు కనబడతలేదా? అక్కడ జరిగే అరాచకత్వం నీ కళ్ళకు కనబడతలేదా? అక్కడ ఏం జరుగుతుందో, పిల్లల్ని ఎట్లా కొడతానులో, ఏం చేస్తానులో, భూములు ఎట్లా ఆగం చేయాలని చూస్తానులో, అడవిని ఎట్లా ఆగం చేయాలని చూస్తానులో, ఎన్ని నమిలలు అక్కడ ఆర్తనాదాలు చేసి గోసపడుతున్నాయో నీ కళ్ళకు కనబడతలేదా? ఇంకా తెలియకుండా మాట్లాడొద్దంటే చిన్నపిల్ల కానివా? ఏలు పెట్టి చీకుతాను అనవట్లే.
ఎంత నలికుట్లోడు అంటే ఏదో ఉద్యమంలో జానారెడ్డి మేనల్లుడు అని తీసుకొచ్చి జాక్ చైర్మన్గా పెట్టిండ్లు. ఈయనేదో అద్భుతమైన వక్తానో, మొత్తం తెలంగాణని పోగేస్తాడానో, తెలంగాణ ప్రజలకు ఈయన స్పీచ్లతోటి మొత్తం పూనకాలు వచ్చి ఉరికిన్లేమో ఉద్యమంలో కాదు. ఉద్యమంలో కోదండరామరెడ్డి జాక్ చైర్మన్ ఉన్నాడు అంతే. ఓ గొప్ప ప్రసంగం ఇయ్యలేదు, ఓ గొప్ప యుద్ధం చేయలేదు. తెలంగాణ నాశనానికి కారణం కోదండరామరెడ్డి కూడా. ఎప్పుడు కాంగ్రెస్ తోటి చేతులు కలుపుకుంటా ఈ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూసిండు. ఇప్పుడేమో మనకు తెలియని మాట్లాడకూడదు, అన్నీ తెలుసుకొని మాట్లాడినట్టే. మరి 9.5 సంవత్సరాల ప్రతి ఫైల్ తెచ్చుకున్నాకనే దాన్ని నెలపాటు మొత్తం దాన్ని క్షుణ్ణంగా చదివినాకనే తెలుసుకున్నాకనే మాట్లాడినావా? అప్పుడేమో అన్నీ తెలుసుకోకుండా మాట్లాడాలి, ఇప్పుడేమో కొన్ని తెలియకుండా మాట్లాడకూడదు. ఏ విషయం తెలియకుండా మాట్లాడకూడదు. 400 ఎకరాల భూమి అక్కడ అమ్ముతున్నారనేది తెలియదా? అక్కడ పిల్లలను కొడుతున్నారని తెలియదా? ఇంకేం తెలియాలి? కనీసం ఖండించరాదు. హెచ్సియు మీద అట్లా దమనకాండ చేయకూడదని కనీసం స్పందించు, నీ మర్యాద నిలుపుకో. నీ మీద మాకేం కోపం ఉన్నది కానీ.